నమస్తే, welcome to political debate. ఈ మధ్య క- kavitha పొలిటికల్ యాక్టివిటీస్ చూస్తుంటే ఆవిడ ఏదో కొత్త స- సపరేట్గా ఒక రూట్ తయారు చేసుకుంటుంటే కనిపిస్తుంది. సో ఈ విషయంపై మనతో చర్చించడానికి ఆ, సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సారం గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి kavitha పొలిటికల్ అడుగులు ఎటువైపు పడుతున్నాయో ఈ విషయం మీద కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఈ మధ్య kavitha గారు కొన్ని పొలిటికల్ యాక్టివిటీస్ చూస్తూ ఉంటే ఆవిడ ఏదో సపరేట్ రూట్ తయారు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ చర్చ ఒకటి బయట బాగానే జరుగుతుంది, అటు సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా. సో ఈ విషయం మీద మీకేమనిపిస్తుంది?
ముఖ్యంగా కవితకి సంబంధించి ఆ కేసు ఒకటి రావడం, ఆ కేసు తర్వాత తాజాగా చూస్తే కనుక బీఆర్ఎస్ అగ్రనాయకత్వం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణనని తీవ్రంగా వ్యతిరేకించింది. అంటే బహిష్కరించమని చెప్పి పిలుపు ఇవ్వలేదు, కానీ కులగణన అనేది హంబక్కు, మేము గతంలో కుటుంబ సర్వే చేశాము, ఆ వివరాలు చూసుకోండి అన్న తరహాలో మాట్లాడారు. కానీ మొత్తం కుటుంబంలో చూస్తే కనుక kcr కానీ, హరీష్ రావు కానీ, ktr కానీ అగ్రనాయకత్వం వీళ్ళని చూస్తే కనుక వీళ్ళెవరూ కూడా కులగణనలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి వివరాలు ఇవ్వలేదు. కానీ kavitha మాత్రం కులగణనకి సంబంధించి పాల్గొనటము, తన కుటుంబ సంబంధించినటువంటి వివరాలు నమోదు చేయించడం జరిగింది. దీంతో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి ఒక పెద్ద అస్త్రంగా మారింది. kavitha మాత్రమే పాల్గొన్నారు, kavitha పాల్గొన్నారు అంటే హైలైట్ చేయడం ద్వారా kcr కుటుంబం కూడా పాల్గొని ఉంటే, kcr, హరీష్ రావు, ktr కూడా పాల్గొని ఉంటే బాగుండేది, వీళ్ళు తప్పు చేశారు అంటూ కవితని ప్రత్యేకించి ప్రస్తావిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వ నాయకులు కానీ, మంత్రులు, తర్వాత పిసిసి అధ్యక్షుడు కానీ. ఇది చూస్తే ఖచ్చితంగా కవితకి విషయం అయితే తెలుసు, అయినా కులగణనలో ఎందుకు పాల్గొంది, తన రూట్ సెపరేట్ అనేటటువంటి విధానంలో వెళ్తుందా అనేటటువంటి ఒక ప్రశ్న రాజకీయంగా తలెత్తుతుంది. మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో కవితకి ఒక ముఖ్య అనుచరుడు కవితకి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలి అనే డిమాండ్ని లేవనెత్తడము, ఆ డిమాండ్ మీద kavitha ఖండించకపోవడము, బీఆర్ఎస్ అగ్రనాయకత్వం ఎవరు పట్టించుకోకపోవడము, ఈ రెండింటితోటి కవితకి పొలిటికల్ ఆస్పిరేషన్స్, పార్టీలో చాలా యాక్టివ్ కావాలి, కీలకమైన స్థానంలోకి వెళ్ళాలి అనే పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయి. దానిని ప్రతిబింబించేలాగే ఆమె ముఖ్య అనుచరుడు ఆ ట్వీట్ చేయడం ఇవన్నీ జరిగినాయి. అందువల్ల చూస్తే కనుక ఖచ్చితంగా kavitha రూటు అగ్రనాయకత్వము ఏమనుకుంటుంది అనే దానితోటి సంబంధం లేకుండానే తనదైనటువంటి ఒక పందాతోటి బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఆమె రాజకీయ ప్రస్థానం చేస్తుంది అనే భావన వ్యక్తమవుతుంది.
అయితే kavitha తన సొంత ముద్రని పార్టీలో తన సొంత ముద్ర కోసం ప్రయత్నిస్తుంది అనుకోవచ్చా? అంటే అటు కులగణలో పా పాల్గొన్న సపరేట్గా, అంటే ప- వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అవాయిడ్ చేసినా కూడా తను మాత్రం ఆ, కులగణలో పా పార్టిసిపేట్ చేసే ఫోటోలు కూడా సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి?
kavitha ఫస్ట్ నుంచి అంటే కవితకి ఒక ఇండిపెండెంట్ ఐడెంటిటీ, అంటే పార్టీలో భాగంగానే ఉంటూ స్వతంత్రమైనటువంటి వైఖరి ఉన్నటువంటి నాయకురాలుగానే మనం కవితను చూడాలి. ఎందుకంటే తెలంగాణ జాగృతి, మనం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, యాక్టివిటీసు, ఉద్యమాలు, ఆందోళనలు ఎలా ఉన్నప్పటికీ మహిళా చైతన్యానికి ప్రాతిపదికగా ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణ జాగృతి అనేటటువంటి సంస్థని వ్యవస్థాపన చేయడం కానీ, బతుకమ్మ ఉత్సవాలకి ఈమె బ్రాండ్ అంబాసిడర్గా మారడం కానీ, కల్చరల్ సింబల్గా ఉండడం కానీ, మహిళలకు సంబంధించిన యాక్టివిటీస్ చేపట్టడం కానీ, దీంట్లో ఏమి kcr ముద్ర కానీ, ktr ముద్ర కానీ, హరీష్ ముద్ర కానీ కనిపించదు. ప్రత్యేకంగా తన సొంతదైనటువంటి పంతా ముద్ర ఉంటుంది. తర్వాత డీలింగ్స్ కూడా నిజానికి లిక్కర్ స్కామ్ వచ్చింది. లిక్కర్ స్కామ్లో మిగిలిన బీఆర్ఎస్ నాయకులు ఎవరు కూడా కనిపించరు అగ్రనాయకత్వంలో. ఇండిపెండెంట్గానే ఈమె డీల్ చేసి అక్కడ ఇరుక్కున్నటువంటి విధానము కనిపిస్తుంది. ఆ రకంగా చూస్తే కనుక కొంతకాలం మౌనంగా ఉంది. నిజానికి ఆ కేసులో ఐదున్నర నెలల పాటు తిహార్ జైల్లో ఉండి రావడం, తర్వాత బయటకు వచ్చిన తర్వాత కొంతకాలం పాటు మౌనం వహించమని అగ్రనాయకత్వం అంటే kcr స్వయంగా సూచించినట్లుగా చెప్తూ ఉంటారు. అందువల్ల మౌనం వహించడం, తర్వాత ఇటీవల కాలంలో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం మీద అసంతృప్తి పెరగడము, తనదైనటువంటి కేవలము పెద్దలైనటువంటి kcr, హరీష్ రావు, ktr కాకుండా తాను కూడా పార్టీలో కీలకమైనటువంటి నాయకురాల్ని అని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది కనుక ఖచ్చితంగా తనకు ఉండేటటువంటి అడ్వాంటేజెస్ కొన్ని ఉన్నాయి. మహిళలు ఆమెకు చొరవైనటువంటి నాయకత్వ పటిమ ఉంది, తర్వాత వాగ్దాటి ఉంది, ఆల్రెడీ తెలంగాణ జాగృతిని నడిపినటువంటి అనుభవం ఉంది, అన్ని వర్గాలతోటి సత్సంబంధాలు ఉన్నాయి, మహిళల సంఘాలతోటి ముఖ్యంగా. అందువల్ల ఖచ్చితంగా ఈ టైంలో పార్టీకి అండగా ఉన్నట్టు ఉంటుంది. తన సొంత పొలిటికల్ యాక్టివిటీని అంటే రాజకీయంగా క్రియాశీలం కావడానికి కూడా సమయం ఆసన్నమైందని ఇది సొంత నిర్ణయంగానే తీసుకుని ఆమె బీసీకి సంబంధించినటువంటి సదస్సులు నాయకులను పిలిపించుకుని మాట్లాడడము, వాళ్ళకి సంబంధించి స్టేట్మెంట్లు ఇవ్వడము, ఇవన్నీ చేస్తున్నారు. సో యాక్టివేట్ కావాలి తాను అనుకుంటూ రంగంలో దిగినట్లుగానే మనం చూడాల్సి ఉంటుంది.
అయితే సార్, ఈ మధ్య కొన్ని మీటింగ్లు కూడా kavitha తన పార్టీ ఆఫీస్లో కాకుండా ఇంట్లోనే నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అంటే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అంటే ఫ్యామిలీలో ఆవిడకి ప్రయారిటీ తగ్గింది అనుకోవాలా, లేకపోతే ఫ్యామిలీ ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది?
అంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు రెండు కోణాల్లో మనం చూడాల్సి ఉంటుంది. ఈమె కేసులో ఇబ్బంది పడినప్పుడు మాత్రము ఫ్యామిలీ మొత్తము, kcr స్వయంగా అక్కడికి ఢిల్లీ వెళ్ళలేదు కానీ న్యాయవాదులతో మాట్లాడడం కానీ, ఆమెను పరామర్శలు చేయడం కానీ, స్టేట్మెంట్లు ఇవ్వడం కానీ, ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, తర్వాత బ్యాక్డోర్ డిప్లొమసీ అంటే బీజేపీ అగ్రనాయకత్వంతో వీళ్ళతోటి సంప్రదింపులు జరపడం కానీ, వీటన్నిటిలోని కుటుంబము కవితకి అండగా నిలిచింది. అంటే ఒక మహిళ కావడం, ఆడపడుచు, కుటుంబానికి ఆడపడుచు, పార్టీకి చెడ్డ పేరు అనేదే కాకుండా ఒక సెంటిమెంట్ కూడా ఉంటుంది. తర్వాత ఆమెని కాపాడుకోలేకపోతే బీఆర్ఎస్ అగ్రనాయకత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. అందువల్ల అంతర్గతంగా కుటుంబంలో ఎలా ఉన్నప్పటికీ ఆమె పట్ల, ఆమె తీరు పట్ల కొంత విభేదాలు ఉన్నప్పటికీ ఆమెని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కుటుంబ సభ్యులు కానీ తర్వాత పార్టీ అగ్రనాయకత్వంగా ఉంటుంది. కనుక ఆ కేసు విషయాన్ని చూసాం మనం. కేసు విషయంలో హరీష్ రావు, ktr అయితే చాలా రోజుల పాటు ఢిల్లీలో ఉంటూనే ఆమెకు అండగా నిలిచారు. తర్వాత సైకలాజికల్గా, నైతికంగా సపోర్ట్ ఇచ్చారు. ఆ సందర్భంలో ఏమీ వెనకంజ వేయలేదు. కానీ ఈ విషయం వల్ల లిక్కర్ ఆ విషయం వల్ల, ఆ కేసు వల్ల పార్టీ ప్రతిష్ట అయితే మసకబారింది, దెబ్బతింది అనే భావన మాత్రం అగ్రనాయకత్వంలో ఉంది. ముఖ్యంగా kcrలో కూడా అనవసరమైనటువంటి చెడ్డ పేరు తెచ్చిపెట్టింది పార్టీకి అనే భావన ఉంది. అందువల్లే చాలా దుందుడుకు నిర్ణయాలు తీసుకుంటూ దూకుడుగా వ్యవహరిస్తారు kavitha అనేటటువంటి భావన ఉంది పార్టీలోనే కాకుండా కుటుంబంలో కూడా. అందువల్ల ఈమెకి ఏం బాధ్యత ఇచ్చినా ఎటు ఎటు దీనికి ఎటు తీసుకొచ్చి దాన్ని ఏం చేస్తుందో తెలీదు. అందువల్ల బహిరంగంగా మందలించడం కూడా సాధ్యం కాదు. ఇప్పటికే కేసు ఇంకా కొనసాగుతూ ఉంది, కేవలం బెయిల్ మీద మాత్రమే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎటువంటి క్రియాశీలకమైన యాక్టివిటీలోని ఈమెకి కీలకమైనటువంటి బాధ్యతలు ఇస్తే కనుక అటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎదురుదాడి చేసేందుకు, రాజకీయపరమైన ఆరోపణలు చేసేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కనుక kavithaకి బహిరంగంగా కీలకమైనటువంటి బాధ్యతలు ఇచ్చేందుకు kcr సుముఖంగా లేడనే భావన వ్యక్తమవుతుంది.
సార్, అయితే ఇప్పుడు kcr kavitha విషయంలో ఎంతో కొంత సంతృప్తిగా అయితే లేరు. ఆవిడ ఈ మధ్య చేసిన అంటే లిక్కర్ కేసులు ఇరుక్కోవడం ఇలాంటివన్నీ కూడా పార్టీకి చెడ్డ పేరు తెచ్చి అటు ఫ్యామిలీని కూడా ఇరుకున పెట్టేసింది. అయితే ఈ ఈ సందర్భంగా అంటే ఆవిడ జైల్లో ఉన్నప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ పూర్తిగా లభించలేదు, పార్టీ సపోర్ట్ కూడా పూర్తిగా లభించలేదని ఒక ఇదైతే ఒక అభిప్రాయం అయితే ప్రజల్లో ఉంది. దీని గురించి మీరేమంటారు?
ఫ్యామిలీ సపోర్ట్ పూర్తిగా లభించలేదని మనం చెప్పండి. న్యాయవాదులతో మాట్లాడటం దగ్గర నుంచి అన్ని విషయాల్లోని అండగా నిలవడంలో ktr హరీష్ రావు ఇప్పుడు పార్టీ బాధ్యతలు కూడా kcr గైడెన్స్ ఇస్తున్నారు, వీళ్ళు యాక్టివ్గా తిరుగుతున్నారు. అలాగే ఆమెకి సంబంధించినటువంటి అన్ని విషయాలు చూస్తారు. పైగా ఇది లిక్కర్ స్కామ్ అనేటటువంటిది చాలా సెన్సిటివ్ ఇష్యూ, చాలా సున్నితమైనటువంటి ఇష్యూ కాబట్టి అందులోని మహిళ మహిళా నాయకురాలు ఇరుక్కోవడంతో దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం అనేది పార్టీకి ఒక చెడ్డ పేరుగానే భావించాలి. అందువల్లనే వాళ్ళు చాలా సెన్సిటివ్గానే డీల్ చేశారు. నైతికంగా సైకలాజికల్గా మాత్రము kavithaకి మద్దతుగానే నిలిచారు. కానీ మనం kcrని దృష్టిలో పెట్టుకుని ఆలోచన చేస్తే కనుక kcrకి వారసత్వం తీసుకున్నా సరే వారసులకి అవకాశాలు వస్తాయి ఖచ్చితంగా. kcr యొక్క నాయకత్వ బాధ్యతను తర్వాత ఎవరు నిర్వహించాలన్నప్పుడు బీఆర్ఎస్కి సంబంధించి ktr అవకాశాలు వస్తాయి, తర్వాత హరీష్ రావుకి వస్తాయి, మిగిలిన పార్టీ నాయకులకి అందరికంటే కూడా వీళ్ళకి kavithaకి కూడా అవకాశాలు వస్తాయి. కానీ అల్టిమేట్గా kcr కావాల్సింది ఏంటంటే తాను నిర్మించుకున్నటువంటి పార్టీ, తన పార్టీ, తన పార్టీ ఇమేజ్ దెబ్బతీసి తన పార్టీ దెబ్బతింటుంది, నాశనం అయిపోతుంది అనే పరిస్థితి వస్తే కనుక వారసుల కంటే కూడా ఎవరైనా ఏ నాయకుడైనా సరే తాను తన కళ్ళెదురుకున్న నిర్మించుకున్నటువంటి పార్టీకి కనుక చెడ్డ పేరు వచ్చి భవిష్యత్తులో అధికారం రానేటువంటి దుస్థితికి కల్పించిన, లేదంటే తన వారసులు సామర్థ్యంతో వ్యవహరించి పార్టీని ముందుకు నడపలేరని అనుమానం వచ్చిన ఒకటి రెండు ఛాన్సులు ఇస్తారు దాన్ని తర్వాత మాత్రం ఖచ్చితంగా పార్టీకే ప్రయారిటీ ఇస్తారు. వీళ్ళని పక్కన పెట్టి అవసరమైనటువంటి సమర్థులను ఎంపిక చేయడానికి కూడా kcr ఏం వెనకాడడు. అందువల్లనే kavitha విషయంలో పార్టీ కొంత డ్యామేజ్ జరిగింది, అది ఖచ్చితంగా అందరికీ తెలుసున్న విషయమే. అది ఎన్నికల్లో కూడా చాలా పెద్ద ప్రచారాస్త్రం అయింది. అందువల్ల ఈమెను దూరంగా పెట్టాల్సినటువంటి సందర్భం వస్తే ఖచ్చితంగా పెడతారు. అందులోనే ఆమెలో కొన్ని నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కనుక అవసరమైనటువంటి సందర్భంలో నిజానికి kavitha ఇప్పుడు మళ్ళీ మహిళా జాగృతిని పునరుజ్జీవింపజేసి మహిళా జాగృతి ద్వారా బీఆర్ఎస్కు ఒక ఎసెట్గా మారుతూ విస్తృతమైనటువంటి ప్రచారంతో దూసుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీని బదనాం చేసేందుకు పోరాటం చేస్తున్న దానివల్ల పార్టీకి అడ్వాంటేజ్ అని భావిస్తే కనుక ఖచ్చితంగా చేరువ చేసుకుంటారు. అందులోని ఈ మధ్యకాలంలో kavitha యొక్క స్టేట్మెంట్స్ ఇవన్నీ చూస్తే కనుక రకరకాల వ్యూహాలని పార్టీతో సంబంధం లేకుండా కూడా ఇవి కొంత ఇండిపెండెంట్ సెపరేట్ రూట్లోనే ఉన్నారు. అటు చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఒక నినాదం చేపట్టాడు, టూ పాయింట్ ఓ jagan అని. ముందుగా ఈ బీఆర్ఎస్ అగ్రనాయకత్వం ఇక్కడెక్కడా కూడా ఇంకా స్పందించకముందే kavitha దాన్ని అందిపుచ్చుకుని K C R three point O, B R S three point O అంటూ ఇక్కడ కూడా మళ్ళీ బీఆర్ఎస్ రాబోతుంది అని నినాదాన్ని తీసుకోవడం కానీ, తర్వాత అక్కడ రెడ్ బుక్ అంటూ అటు మనం లోకేష్ వీళ్ళంతా చేసినటువంటి ప్రచారం చూసాము. తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ వాళ్ళు గుడ్ బుక్ అంటూ మళ్ళీ మేము గుడ్ బుక్లో రాసుకుంటాము, మళ్ళీ వాళ్ళందరి యొక్క తాట తీస్తామంటూ చెప్తున్నారు. ఈమె వెంటనే ఇక్కడ నిజానికి kcr, హరీష్ రావు, ktr ఎవరు స్పందించకుండా పింక్ బుక్ అంటూ ఈమె ముందు స్టేట్మెంట్, అంటే ప్రచారంలో కానీ ఒక పంతాన్ని అందిపుచ్చుకోవడంలో కానీ నేను ముందుంటాను అనేటటువంటి ధోరణి. అది నిజానికి ఇతర రాష్ట్రాల్లోని రాష్ట్రంలోని చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలకి అనుసరణ కాపీయే కావచ్చు, కానీ ఆ నినాదాలను చేపడుతూ ముందుకు వెళ్తాను అనేది కానీ బీసీలకు సంబంధించినటువంటి స్టేట్మెంట్లో కానీ మిగిలిన వాళ్ళకంటే కూడా చాలా స్పీడ్గా ఉండడము, తర్వాత వేరే చోట్ల నుంచి వాళ్ళని ముఖ్యంగా చేనేత వర్గాలను గట్రా పిలిపించుకుని మాట్లాడడము. అయితే పార్టీ కార్యాలయానికి కాకుండా ఇంటి దగ్గర, అంటే పార్టీలో ఈమెకేమీ ఇప్పటి వరకు అధికారికమైనటువంటి బాధ్యతలు ఏమీ లేవు. నిజానికి ktr అయితే పార్టీ కార్యాలయంలో సమీక్ష జరపవచ్చు, ఆయన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఏదైనా జరపచ్చు. కానీ kavitha విషయానికి వచ్చేటప్పటికి ఆమె కేవలము ఎమ్మెల్సీ మాత్రమే. ఒక ఎమ్మెల్సీ పార్టీ కార్యక్రమాలకు సంబంధించి పలానా వాళ్ళు రండి అంటూ పార్టీలో సమీక్షా సమావేశాలు నిర్వహించడం అనేది అధికారిక బాధ్యతలు రీత్యా కుదరదు. అదే ఇంటి దగ్గర అయితే ఆమెను వ్యక్తిగతంగా ఎవరన్నా కలవచ్చు, ఎవరినైనా పిలిపించుకోవచ్చు. నిజామాబాద్కి సంబంధించి కూడా నిజామాబాద్లో గతంలో ఎంపీగా చేశారు కనుక ఆమె పిలిపించుకుని మాట్లాడచ్చు, ఇంటి దగ్గరికి ఎవరన్నా రావచ్చు. కానీ పార్టీ కార్యక్రమాలు పార్టీ కార్యాలయంలో నిర్వహించాలంటే అధ్యక్షుడి అనుమతి అన్నా తీసుకోవాలి, లేదంటే వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన ktr అనుమతి అన్నా తీసుకోవాలి తప్ప కేవలం కుటుంబ సభ్యురాలైనంత మాత్రాన వెళ్ళి అక్కడ పార్టీ కార్యాలయంలో కూర్చుని పార్టీ సమీక్ష నిర్వహించడానికి ఎవరూ హర్షించరో, అది విమర్శలకి ఆరోపణలకు కూడా తావిస్తుంది. అందువల్ల kavitha ఆ విషయంలో జాగ్రత్త తీసుకుంటూనే తనదైనటువంటి ఒక బ్రాండు ఇమేజ్ తోటి, తర్వాత ఒక ప్రచార నినాదాలను తీసుకుంటూ, పింక్ బుక్ కావచ్చు, kcr త్రీ ఓ కావచ్చు, వీటన్నిటిని తీసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళడానికి ప్రయత్నించడము, తర్వాత తెలంగాణ జాగృతి, అది ఇప్పుడు భారత జాగృతిని మళ్ళీ యాక్టివేట్ చేయడము, బీసీలకు సంబంధించినటువంటి సమస్యలని టేకప్ చేయడము, ఇవన్నీ ఓవరాల్గా చేస్తుంది. ప్రత్యేకించి మార్చి ఎనిమిది తర్వాత ఆమె తన యాక్టివిటీని పెంచుకోవడానికి ఒక యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేసుకున్నట్లుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. వీటన్నిటికీ kcr ఆమోద ముద్ర ఉందా లేదా అంటే ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఆమె అనుమతి పొందిందా లేకపోతే చూసి చూడనట్లుగా ఈమె చేసుకుంటూ పోనీ అనేటటువంటి ధోరణితోటి అగ్రనాయకుడైనటువంటి kcr ఉన్నారా? ఇదంతా కూడా పార్టీలో అంతర్గతంగా పెద్దగా చర్చకు తావివ్వటం లేదు. కానీ తన బ్రాండ్, తన పొలిటికల్ అస్తిత్వం అంటే కేసు నుంచి బయటకు వచ్చిన తర్వాత, బయటకంటే బెయిల్ వచ్చిన తర్వాత ఎవరు నన్ను పట్టించుకోవట్లేదనే భావన మాత్రం కవితలో ఉంది. కుటుంబానికే పరిమితం అవుతున్నాననే భావన కవితలో ఉంది. అందువల్ల తన అస్తిత్వం ఏంటి, బీఆర్ఎస్ పార్టీలో తన అస్తిత్వం ఏంటి, తానేంటి నాయకురాలుగా అనే ప్రశ్నను తనకు తాను వేసుకుంటూ యాక్టివేట్ అవుతున్నారు, సొంతంగానే ఆమె యాక్టివేట్ అవుతున్నారు అనేది తను పని చేసుకుంటూ పోతుంటే నాయకత్వం ఎలాగో గుర్తిస్తుంది, ఏదో బాధ్యత అప్పగిస్తుంది అనే భావన కూడా ఉంది. ఇటీవల సమీక్షల్లో కూడా ఆమెకి బీసీలకు సంబంధించిన ఇష్యూస్ ఇప్పటికే నువ్వు టేకప్ చేసావు కనుక వాటిని ముందుకు తీసుకెళ్ళని kcr పరోక్షంగా సూచించినట్లుగా కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ kavitha ఒక ఫెరోషియస్ లీడర్. ఆవిడ వల్ల పార్టీకి అడ్వాంటేజ్ ఉండొచ్చు, డిసడ్వాంటేజ్ ఉండొచ్చు. ఎందుకంటే ఆమె తీసుకునేటటువంటి నిర్ణయాలు అవన్నీ కూడా చాలా స్పీడ్గా ఉంటాయి కనుక ఒక్కోసారి బూమరాంగ్ కూడా అవుతాయి. అందువల్ల ఆమెని కూడా పార్టీ ఆచితూచి సందేహాస్పదంగా చూసేటటువంటి పరిస్థితులే ఉన్నాయని చెప్పాలి.
నమస్తే సార్.